హరినామస్మరణము సకల ఆపదలను దూరం చేస్తుందట. గురుస్మరణము వచ్చేసి సకల సౌభాగ్యములను సంపదలను కలుగజేస్తుంది. మనము కోరుకునేది అంతే కదా, మనకు ఆపదలు రాకూడదు, సంపదలు కావాలి. ఎవరికి సంపదలు కావాలని ఉంటుందో, ఆపదలు దూరం పోవాలని ఉంటుందో, ఆపదలు కలగకూడదని ఉంటుందో వారు తప్పనిసరిగా చేయవలసింది రెండు: హరిస్మరణము, రెండవది గురుస్మరణం. మీరు ఇందాకటి చేస్తూనే ఉన్నారనుకోండి. గత 3 రోజుల నుంచి వసంత శిక్షణ శిబిర కార్యక్రమాలు జొన్నాడ గ్రామంలో మేము ఊహించని రీతిగా అత్యద్భుతంగా శోభాయమానంగా అంగరంగ వైభవంగా చాలా బాగా జరిగింది. ఈ కార్యక్రమం జరిగింది అని చెప్పాను, జరుగుతూ ఉంది అని చెప్పాను. కార్యక్రమం జరుగుతూ ఉంది, ఎందుకంటే ఈరోజు సాయంకాలం వరకు ఇంకా కార్యక్రమం ఉంది కాబట్టి. ఈరోజు మరొక విశేషము, నాకు చాలా ఆనందమైనటువంటి చాలా మంచి విషయం మీతో నేను చెప్పుకోవాలి. మన ముకుందేశ్వర స్వామి ఆయన ఏ పని చేపట్టినా అది ఫలప్రదం, అంటే ఫలవత్తరం అవుతుంది, అది విజయమే అవుతుంది కానీ అపజయము వెనకడుగు లేదు, ముందడుగు అవుతుంది. ఈ వసంత శిక్షణ శిబిరాలు కొత్త సంకీర్తనలు నేర్చుకొని ఈ సందర్భంలో ఈ ఏతం మధ్యలో ఈరోజు ఉదయము జగత్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుంచి ఒక శోభాయాత్రను శోభాయమానంగా నడిపించారు. ఆయన నన్ను రమ్మని చెప్పారు, సరే వస్తానని చెప్పాను. అయితే శోభాయాత్రకు ఇంతమంది అశేష జనవాహిని మీరందరూ చేరారన్నట్టయితే, ఇంతమంది భక్తులు ఉన్నప్పుడు నేను ఒక్కరిని చేరకపోతే అది బాగుండదు. నిజంగా అది శోభాయమానం కావాలన్నట్టయితే అందరూ దాంట్లో చేరుకోవాలి. ఇక్కడ ఒక రెండు విషయాలు చెప్పి నా ప్రవచనం ముగిస్తాను. ఏమంటే, ఈ శోభాయాత్ర ఎందుకు, దాని లాభమేమి, దాని ప్రయోజనమేమి, ఆవశ్యకత ఉందా?
ఇక శోభాయాత్రలో పాల్గొన్న మన శ్రీనివాస వెంకటేశ్వర స్వామి భక్త వృంద స్వరూపమైన మీరందరూ. ఇంకొకటి, ఈ శోభాయాత్ర ఇంత మండుటెండలో బాగా మార్తాండు సూర్యుడు ఆకాశంపై తాండవం ఆడుతూ ఉండగా అంతమంది ఆ ఎండలో నడుచుకుంటూ వస్తున్నారు కదా, ఇంత ఆవశ్యకత ఉందా? ఇది మనం అనుకంటే ఏదీ లేదు, కావాలంటే అంత ఉంది లేదు, మన దాంట్లో ఉంది అంతా కూడా. శోభాయాత్రను ముందు ఒకసారి మనము ఆలోచిస్తాం. శోభాయాత్రలో మీరు ఏం చేస్తారు? ఏదో ఒక భగవంతు మీరు నేర్చుకున్న ఏదో ఒక నామ సంకీర్తన చేస్తారా? అవును కదా? ఏం చివరికి ఏం కాకున్నా గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద నామాలైనా చెప్తారా? అది అందరికి వచ్చు కదా. కర్ణాటక వాడు పలకడానికి, ఉత్తర హిందూ దేశంలో హిందీ వాడు పలకడానికి, తెలుగు వాళ్ళు, మలయాళ వాడు ఎవరు పలికినా గోవిందని గోవింద అని అంటారు. కానీ వాళ్ళ భాషలో తర్జుమా చేయరు కదా. తెలుగు వాళ్ళు చెప్పినా గోవిందనే, కన్నడ వాళ్ళు చెప్పినా గోవిందనే. గోవింద హరి గోవింద. అందరూ కూడా ఒకే గోవిందునే స్మరిస్తారు కానీ ఒక్కొక్క ప్రాంత భేదంగా గోవిందుని వేరే రీతిగా అనరు. మొత్తానికి మీరందరూ భగవంతుని స్మరిస్తూ శోభాయాత్రలో ఒక్కొక్క అడుగు పెడుతూ అంటే నడుస్తూ వస్తున్నారు. దీనివల్ల ఏం ప్రయోజనం? మన ఇల్లు ఈ రోజంతా స్వచ్ఛపరిచి ఉంటాం. మర్నాడు ఉదయం నిద్ర లేచిన తర్వాత మొదట ఏం చేస్తారు? ఇల్లు శుద్ధపరుస్తారు. ఆ ఇంటిని శుద్ధపరచడానికి ఆ చెత్త అంతా చీపురుతో తీసేసి తడిగుడ్డ పెట్టి ఇంకా లైజాలో లోషను ఫినాయిలో వేసి దాన్ని బాగా తడిగుడ్డ పెడతారు, బాగా కడుగుతారు. నీళ్ళంతా వేసి బాగా కడిగితే ఇల్లు కళకళలాడుతుంది. అవునా? ఇంటి పారిశుద్ధ్యము కొరకు మంచి నీళ్లతో దాంట్లో ఏదో కలిపి నీ ఇంటిని కడుగుతాం బాగా. సరే, మీ ఇంటిని కడుగుతాం. ఈ నగరము, ఈ గ్రామం పరిశుద్ధి కావాలంటే ఎవరైనా మీ ఇంటి నీళ్లు తెచ్చి రోడ్లంతా నీళ్లు వేస్తారా? మీరు మీ ఇల్లు కడుక్కుంటే చాలా అయిపోయింది. ఇంకా అది చేత కాకుండా పని మనిషిని చెప్పేసి చేయిస్తూ ఉంటారు. అది చాలా తప్పు. ఎవరైతే ఇంటి యజమానులు ఆ ఇంటిని, ఇంటి బయట గుమ్మం బయట ఆ పడి ఉన్న చెత్తను తీసి నీళ్లు వేసి ముగ్గు వేస్తే, అది సూర్యుడు ఉదయించడం కంటే ముందుగా వేస్తే, పైన బ్రాహ్మీ ముహూర్తములో 3:30 నుంచి దేవతలు సంచారం చేస్తూ చేస్తూ ఉంటారట. సూర్యోదయం లోపలనే ఎవరైతే ఇంటి ముందుగా నీళ్లు వేసి ఆవు పెండతో వేసి చేసి ఇంకా మంచిది ముగ్గు వేసి చేస్తే చూచి మహాలక్ష్మీదేవి మహావిష్ణువుని, పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి చెప్తారు, అండి వాళ్ళంతా కష్టపడి ఇల్లు కడిగి ఇంటి బయట మంచి ఆవు పేడ వేసి నీళ్లు వేసి ముగ్గు పెట్టారు, కాస్త వాళ్ళ ఇంట్లో వెళ్ళొస్తాం అని తమ భర్తలను లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి చేయి పట్టుకొని మన ఇళ్లలో లోపల వస్తారట. వచ్చి కాసేపు కూర్చొని వెళతారు. మనం చూడలేము, వాళ్ళు మమ్మల్ని చూస్తుంటారు. ఎవరింటికి వస్తారు? ఎవరి ఇల్లైతే వారే స్వయంగా కడిగి ఇంటి బయట ముగ్గు వేస్తారో వారి ఇంటికి వస్తారు. సరే, ఇంటి వరకు మనం చేసుకుంటాం. ఇంటి బయట వీధులు కడగాలంటే మన శాస్త్రం చెప్తుంది, మనము ఇలాంటి శోభాయాత్రకే నగర సంకీర్తన, గ్రామ సంకీర్తన చేస్తూ హరినామ స్మరణాన్ని చేస్తూ ఎవడైతే ఆ వీధుల గుండా వెళతాడో, గంగా, యమునా, సరస్వతి, గోదావరి, తుంగభద్ర, కృష్ణాది అన్ని మహామహా నదులలో అన్ని నదుల నీళ్లు తెచ్చి రోడ్లో వేసి కడిగినా అంత పుణ్యం వస్తుందో లేదో కానీ హరినామ స్మరణం చేత అంత పుణ్యం లభిస్తుంది. మన పురవీధులంతా కూడా చాలా పవిత్రమైపోతుందట. గంగా నీటి కంటే పవిత్రం ఎప్పుడవుతుంది? హరినామ స్మరణము చేత మనం తిరిగితే అది గంగా నీటి కంటే పవిత్రం. పురంధరదాసుల కీర్తన ఉంది, గంగాది సకల తీర్థంగల ఇంత అధిక ఫల హరియనామ అని చెప్పేసి. గంగాది తీర్థములు ఒక ఎత్తు అయితే హరినామం ఒక ఎత్తు. గంగాది తీర్థములలో స్నానం చేయడం కంటే ఇంట్లో కూర్చొని హరినామ స్మరణం చేస్తే గంగా స్నానం కంటే ఎక్కువ ఫలితం. మీరు ఈరోజు గంగాది సకల నదులను తీసుకొచ్చి జొన్నాడ గ్రామం అంతా కూడా పవిత్రం చేసేశారు. ఈ నగరంలో గ్రామంలో ఉండే అందరినీ కూడా పవిత్రవంతంగా చేశారు. నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఈరోజు భాగం వహించిన వారే భాగ్యవంతులు, పుణ్యవంతులు.
ఎవరు భాగం వహిస్తారో వాళ్ళదే పుణ్యం. అది ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, వచ్చి నామ సంకీర్తన చేసిన వాళ్ళు కావచ్చు, నామ సంకీర్తన చేసిన వాళ్లకు సహకారం చేసిన వాళ్ళు కావచ్చు, ఫ్యాన్ పెట్టిన వాళ్ళు కావచ్చు, మైక్ పెట్టిన వాళ్ళు, భోజనం పెట్టిన వాళ్ళు, అందరూ దీంట్లో వచ్చేసారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ దేవతలు చూసి, ఓ వీడు మైక్ పెట్టాడా, వీడు భోజనం చేయించారా, వీడు నామస్మరణం చేశారా, అందరినీ ఒక చోట చేరుస్తామయ్యా, అందరికీ కూడా పుణ్యరాశిని, పుణ్యమనే వర్షాన్ని వారిపైన కురిపిస్తాము అని చెప్పేసి దేవతలు సంకల్పం చేసి ఉంటారు. అంత మంచి పని ఈరోజు మీరందరూ చేసింది. అయితే ఈ సంకల్పం కలగాలి కదయా. చేసేవాళ్ళు మీరున్నారు, నామ సంకీర్తన ఉంది, పుర వీధులు ఉంది, గ్రామ వీధులు ఉంది. ఎవరంతగా వాళ్ళ ఇంట్లో కూర్చుంటే ఇది జరగాలంటే ఎలాగా? గంగా నది ఉంది, ఎక్కడుంది? స్వర్గలోకంలో ఉంది, భూలోకానికి ఇంకా రాలేదు, రావాలా? గంగ ఉంది, గంగ కావాలనుకునే వాళ్ళు ఉన్నారు, అయితే గంగని దింపేవాళ్ళు లేరు, కావాలి కదా. ఎవరికి సాధ్యం కాలేదు. ఒక మహారాజు భగీరథుడు అనేవాడు. ఆ భగీరథ చక్రవర్తి తపస్సు చేసి చేసి కృషించి బ్రహ్మను మెప్పించి ఈశ్వరుని మెప్పించి గంగను దివిరించి భూమికి దింపి అందరికీ కూడా గంగా స్నానం చేయించినటువంటి ఒక మహనీయుడు భగీరథుడు. ఎలాగో ఈ రోజు కూడా అపర భగీరథుడు ముకుందేశ్వర స్వామి. ఆయన కూడా ఈ గంగను, నామ సంకీర్తన గంగను జొన్నాడ గ్రామంలో గంగాది సకల నదులను తిప్పాలని సంకల్పం చేసి ఆయన యొక్క మహాసంకల్పం, సత్సంకల్పం ఫలించింది. కాబట్టి ఈరోజు దిగ్విజయంగా నిర్విఘ్నంగా ఈ శోభాయాత్ర, హరినామ సంకీర్తన, గ్రామ ప్రదక్షిణ అంటారా, నగర ప్రదక్షిణ అంటారో, ఇది చాలా అద్భుతంగా జరిగిపోయింది. నిజంగా మరొకసారి ఇందులో పాల్గొన్న వాళ్ళు ధన్యులు అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక రెండవది చూస్తే మన శ్రీనివాసరెడ్డి ఇందాక కూడా మన అందరూ చెప్తూ వస్తున్నారు, ఈ గ్రామము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, నేను చెప్పలేదు, ఒక మాట అనింటి వాడు అందుకు చెప్తున్నాను. ఏమన్నట్టయితే ఎంతమంది ఈరోజు జొన్నాడ గ్రామంలో ఎప్పుడూ చూడని జనాలు ఈ గ్రామంలో నిండిపోయినారు. అవును, నిండడానికి కావాలి కదా కారణం. జొన్నాడ గ్రామపు పెద్దలందరూ కలిసి ఈరోజు ఇంత గొప్ప పని చేశారు. వాళ్ళ సంకల్పం ఉంది కాబట్టే వాళ్ళందరూ అనుకున్నారు ఈ ఊర్లో మంచి వాతావరణం కలిగించాలని. మీ ఈ జొన్నాడ గ్రామంలో ఉండే గ్రామ పెద్దల యొక్క ప్రతి ఒక్కరి యొక్క ఒక విశేష కృషి చేత ఇంతమంది భక్తులను ఈరోజు ఈ గ్రామంలో తెచ్చి కూర్చోబెట్టడం అయిందంటే చాలా గొప్ప విషయం. భగవంతునికి చాలా ప్రియమైనటువంటి.
భగవంతునికి ప్రియమైన వస్తువు, వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? ప్రియమైన వస్తువు ఏమైనా ఉందా? వ్యక్తులు ఉంటే ఎవరు వారు? అంటే దేవతల్లో ఒక కోలాహలం జరిగింది. కొందరు దేవతలు మాట్లాడుతారు, ఎవరు పెద్ద, ఎవరు ముఖ్యము? కొందరు దేవతలు అన్నారు, ఎక్కడ వెళ్ళినా అన్ని చోట్ల అగుపించేదేదో అది పెద్దది, అది ముఖ్యమంట. ఏ ఊరికి వెళ్ళినా నది లేని ఊరుంది, సముద్రం లేని ఊరు ఉంది, వేప చెట్టు లేని, రావి చెట్టు లేని ఊరు ఉండొచ్చు, మామిడి చెట్టు లేని ఊరు ఉండవచ్చు. అయితే ఆకాశం లేని ఊరు ఉందా ఎక్కడైనా? కాబట్టి అన్ని ఊర్లకు ఏ ఊరికి వెళ్ళినా కనిపించేది ఆకాశం. కాబట్టి ఆకాశం చాలా పెద్దది అని ఆ దేవతలు ఆకాశం దగ్గర వెళ్ళి అడిగితే, మీరు చాలా పెద్దవాడు ఆకాశం అంటే నాకేమో తృప్తి కలగటం లేదు, నన్ను కూడా కానరాకుండా చేస్తుంది ఎవరు? మేఘములు ఒక్కసారి వస్తే ఆకాశమే అనిపించను. అట్లయితే మేఘములు గొప్పదని చెప్తామా అని మేఘముల దగ్గర పెడతారు ఆ దేవత. మేఘమా, నువ్వు చాలా గొప్పదాని అంట. నేను కూడా గొప్ప గొప్ప వ్యక్తిని కాదు, ఎందుకంటే నన్ను కూడా అడ్డగించే వాళ్ళు ఉన్నారు. నన్ను అడ్డగించే వ్యక్తి ఎవరు అంటే గాలి. నన్ను చెల్లా చెదర చేసి ఒక చోట ఉండకుండా చేస్తున్నట్ట గాలి, వాయువు. ఆ వాయువు దగ్గర వెళతారు. నీ శక్తి ఎక్కువ అంటే, నా శక్తి ఏమి ఎక్కువ కాదు, నేను మేఘములను చెల్లా చెదర చేయొచ్చు, కాకపోతే నా ప్రభావం ఎంతవరకు, ఎదురుగా ఒక పర్వతం వచ్చేంతవరకు. పర్వతం వస్తే గాలి కూడా పర్వతాన్ని తగిలి వాపసు వస్తుంది. అంటే నాకంటే పర్వతం గొప్ప. పర్వతం దగ్గరికి వెళతారు. పర్వతమా, నువ్వు చాలా గొప్ప వ్యక్తి. నేను కాదు, నాలాంటి పర్వతములను రోజు పగలు రాత్రి అనక ఎన్నో యుగాల నుంచి మోస్తూ ఉన్నటువంటి భూమాత భూదేవి ఉంది కదా, ఆ భూదేవి చాలా పెద్దది. భూదేవి దగ్గర వచ్చారు. అమ్మా, నువ్వు చాలా పెద్దదాని అంట, నాకు సంతోషమైంది, నీవే రక్షించాలంటే, నేను కాదు, నేను ఒకటి, భగవంతుని సృష్టిలో భూమి ఒకటి, భూమి అనేది ఒక లోకం. అలాగా 14 లోకాలు.
14 లోకములను ధరించిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి గొప్పవాడు. ఎవరు అంటే మహావిష్ణువు, సకల లోకములను సృష్టించినవాడు. భూలోకం పైన భువర్లోకం, మహోలోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం. భూమి కింద భువర్లోకము, భూమి, అతల, వితల, సుతల, రసాతల, తలాతల, పాతాల, మహాతల, పాతాళమని 7 లోకాలు. ఇలాగా మొత్తము భూమి పైన 6, భూమి కింద 7, భూమి 1, 14 లోకాలను ఎవడైతే ధరించాడో, ప్రళయకాలంలో అంత పోయిన అన్ని లోకాల్లో తన ఉదరములో ఉంచుకొని తాను కూడా శిశురూపంగా ప్రళయోదకం పైన పడుకొని ఉంటాడో ఒక మర్రి ఆకు పైన, ఆ బాల ముకుందుడు, ఆ బాలకృష్ణుడు, అతడు సర్వాంతర్యామి గొప్పవాడు. అందరూ ఆ మహావిష్ణువు దగ్గర వెళ్ళి, అయ్యా ఇంతవరకు కథ విన్నాను, అందరి నోటి ద్వారా నీ యొక్క ఉత్తమత్వాన్ని నేను విన్నాను, నీవే సర్వశ్రేష్ఠుడవు, నీకంటే గొప్పవాడు లేరు అని దేవతలందరూ ప్రార్థించారు. మహావిష్ణువు అంటాడు, అవును నిజమే, కానీ అంటాడు. మళ్ళీ ఎవరు ఒప్పుకోలేదు, విష్ణు మాత్రం నేను గొప్పవాడిని నిజమే, కానీ అని మళ్ళీ ఒకసారి కమా పెట్టాడు. ఏమని అర్థం అంటే, నేను గొప్పవాడినే కాకపోతే నా గొప్పదనం ఎలా తెలుస్తుంది తెలుసా? ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? నన్ను 14 లోకాలను మోశాను, నా ఉదరంలో ఉంచుకున్నానని చెప్పేసి నన్ను గొప్పవాడు అంటున్నారు కదా. 14 లోకాలను ధరించిన నన్ను ఏ వ్యక్తి తన హృదయంలో నన్ను ఎవరు ధరించి ఉంటాడో వాడే నా భక్తుడు, నా భక్తుడే గొప్పవాడు అని చెప్తాడు. అంటే భగవంతుడు ఎవరిని ప్రశంసించాడు? తన భక్తులను. అలాంటి ఒక భక్తుడు వస్తే ఆ భక్తుని హృదయంలో మహావిష్ణువు ఉంటాడు, అంతర్యామిగా ఉంటాడు. అలాంటి భక్తులు ఈరోజు జొన్నాడ గ్రామంలో అనేక గ్రామాల నుంచి వచ్చి ఈ కళ్యాణ మంటపం నిండిపోయారు కదా. ఇంకా పెద్దగా అయితే కళ్యాణ మంటపం ఇంకా చాలామంది కూర్చొనేవాడు, బయట నిలబడ్డారు ఎంతోమంది. ఇంతమంది భక్తులకు ఈరోజు జొన్నాడ గ్రామం ఆశ్రయం ఇచ్చింది అన్నట్టయితే నిజంగా ఒక్కొక్క భక్తుని హృదయంలో ఆ భగవంతుడే ఒక రూపంగా అంతర్యామిగా ఉండి ఇంతమంది ఈరోజు ఇక్కడ వచ్చి కూర్చున్నారంటే భగవంతుని ప్రతిరూపాలుగా ఉన్నటువంటి భక్తులచే కూడిన ఈనాటి ఈ సభ ఇది చాలా అద్భుతమైనటువంటి సభ అని చెప్పేసి చెప్తూ, మీ యొక్క పుణ్య విశేషం ఇది. ఒక సత్కార్యక్రమము, సత్కాలక్షేపము చేయడానికి ఈరోజు మీరందరూ ఇక్కడికి వచ్చారు.
అది చేయండి. జీవనంలో ఒక్క క్షణమైనా సత్కాలక్షేపం చేయాలి. మనము జీవనమంతా కూడా ఏదో వ్యర్థమైన పనులు చేసినా ఒక్కరోజైనా ఒక్క క్షణమైనా సత్కాలక్షేపము సత్కార్యము చేస్తే ఆ చేసిన పాపాలంతా తుడిచిపోతుందట. అందుకే ఈరోజు మీరందరూ ఇక్కడ చేరి భగవన్నామ సంకీర్తన చేసి మంచి విషయాలను విని మీరందరూ కూడా తరించాలని చెప్పేసి నేనేమో వసంత శిక్షణా శిబిరం చేయాలని సంకల్పమైంది. వెంటనే ముకుందేశ్వర స్వామికి చెప్పాను. ఆయన ఈ గ్రామ ప్రజలందరి పెద్దలందరి సమక్షంగా అందరినీ మాట్లాడించి చేయాలా, ఎక్కడ చేస్తామనేది ఆయనకు వదిలిపెట్టేశాం. గుమ్మిలేరులో చేశారు, ఆలములో చేశారు. ఇక నిర్ణయించేది ఆయన్నే. ఎందుకంటే ఎక్కడ చేస్తే బాగుంటుంది అనేది కావాలి. అయితే అందరికంటే ముఖ్యంగా భగవంతుని సంకల్పం మనము ఊహించలేదు. జొన్నాడ గ్రామంలో ఎప్పుడూ చూస్తూ వెళుతూ వెళుతూ మార్గంలో జొన్నాడ అని నేమ్ ప్లేట్ చూస్తూ వెళుతుంటాం. కానీ జొన్నాడలో ప్రవేశం చేయాలన్నట్టయితే నేను ఇది మొదటిసారిగా జొన్నాడ గ్రామంలో లోపల వస్తున్నాను. ఇదంతా భగవత్ సంకల్పం. అది మీదనుకన్నా ఎవరనుకన్నా కాదు, అది దేవుడే ప్రేరణ చేసి ముకుందేశ్వర స్వామిని ఆ ఊరు నగర గ్రామ ప్రజల దగ్గర వెళ్ళిన తర్వాత ఇక్కడ చేయాలి అక్కడ చేయాలి అనుకుంటామంటే ఈ ఊరు ఈ గ్రామస్తులందరూ లేదు మా ఊర్లో చేయండి అని ముక్త కంఠంగా మీరందరూ చెప్పినందుకే మీ యొక్క సంకల్పానుసారంగానే స్వామి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నామ సంకీర్తన సత్కాలక్షేపం జరిగింది. నేను చాలా సంతోషపడుతున్నాను. నిజంగా ముఖ్యంగా గ్రామస్తులకందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మీరందరూ ఆయురా.